Sankranti కీడు గురించి ప్రస్తుతం సంక్రాంతి పండుగ రోజు లేదా ఈ సంక్రాంతి కాలంలో ఎవరైతే ఒక కొడుకు కలిగి ఉంటారో ఆ తల్లులు ఇద్దరు కొడుకులు ఉన్నా లేదా ఇద్దరు సంతానం ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి డబ్బులు దానంగా అడిగి ఆ డబ్బులతో గాజులు వేయించుకోవాలి అని ఒక ప్రచారం జరుగుతుంది. అలా చేయకపోతే కొడుకు కీడు అని అంటున్నారు. ఇది నిజమేనా అని చాలామంది అడగటం జరిగింది. ఇది ఎంతవరకు నిజమనేది చూద్దాం. గాజులు కూడా అనేక రంగులు ఉన్న గాజులు కొనుక్కొని వేసుకోవాలని చెప్తున్నారు. ఇది నిజమా కాదా అని అడుగుతున్నారు. ఇది ఊరికే చెప్తే వేసుకోరని, ఒక్క కొడుకు ఉన్నవారికి కీడు అని చెప్తున్నారు. అలా చెప్పగానే భయంతో జనం అందరినీ అడుగుతున్నారు, పండితులు చెప్తున్నారని చెప్తున్నారు. అలానే ఈ మధ్య ఇంకొక ప్రచారం కూడా ఉంది, వదనలకు చీరలు పెట్టాలని, లేకుంటే కీడు అని ప్రచారం జరుగుతుంది. దాంతో బట్టల కొట్టులన్నీ రద్దీగా అయిపోయాయి. నిజంగా ప్రతి సంవత్సరం ఇలా సంక్రాంతి కీడు అనే పదం వాడుకొని గాజుల వ్యాపారులు లేదా బట్టల వ్యాపారులు వాడే బిజినెస్ ప్రమోషన్ తప్ప ఇందులో నిజం లేదు. దీని గురించి ఎవరూ భయపడాల్సిన పని లేదు. ఒక్క కొడుకు ఉన్నవారు ఈ పరిహారం చేయాల్సిన అవసరం లేదు. అలానే వదినల చీరలు కూడా పెట్టాల్సిన పని లేదు. మీకు ఇష్టమైతే పెట్టుకోండి, అంతేకాని కీడు అని చెప్పి ఇలా తప్పక చెయ్యాలి అని మాత్రం ఈ అసత్య ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దు. చాలామందికి ఈ రోజుల్లో ఒక్కరే పిల్లలు ఉంటున్నారు. అందులోనూ ఒక కొడుకు ఉన్నవారిని టార్గెట్గా ఏదో మారుమూల గ్రామాల్లో గాజుల వాళ్ళ ప్రచారం ఇలా పాకి ఉండవచ్చు. ఇందులో ఎటువంటి నిజం లేదు. ఇలా భయపెడితే చేస్తారని బిజినెస్ కోసం తప్ప ఈ పరిహారాలు ఎందుకు పనికిరావు. కాకపోతే సంక్రాంతి పండుగను కీడు పండుగ అని ఎందుకు అంటారంటే, సంక్రాంతి డిసెంబర్ మధ్య నుండి జనవరి సగం వరకు ఎటువంటి శుభకార్యాలు ఉండవు. అలానే పుష్యమాసంలో కూడా శుభముహూర్తాలు ఉండవు. పుష్యమాసాన్ని శూన్యమాసంగా చెప్తారు. ముహూర్తాలు ఉండవు. కావున భోగి పండుగ రోజు తెల్లవారుజామున లేచి ఇంటి ముందు పాత వస్తువులు కలప పిడకలతో భోగి మంటలు వేస్తారు. ఇది కేవలం చలి కాచుకోవటానికి మాత్రమే కాదు, మనలోని పాత ఆలోచనలను, బద్ధకాన్ని వదిలించుకొని కొత్త ఉత్సాహంతో జీవించటానికి ప్రతీక. అలానే సంక్రాంతి పురుషుడి ఆగమనం వల్ల ఏదైనా చిన్నపాటి దోషం ఉన్నా లేదా వ్యక్తిగత జాతకరీత్యా ఆ సమయంలో బాగోలేకపోయినా మకర సంక్రాంతి రోజు పరిహారాలు చేయటం వల్ల శుభం కలుగుతుంది. అవేంటో చూద్దాం. మకర సంక్రాంతి రోజు తిల స్నానం చేయాలి, అంటే నువ్వుల స్నానం. సంక్రాంతి రోజు తెల్లవారుజామున నీటిలో నల్ల నువ్వులు వేసుకొని తల స్నానం చేయటం వల్ల శని దోషాలు, దరిద్రం పోతాయి. అలానే మకర సంక్రాంతి రోజు గుమ్మడికాయను దానం చేయాలి. బ్రాహ్మణుడికి లేదా పేదవారికి గుమ్మడికాయను దానం ఇవ్వటం సంక్రాంతి నాడు మహావిశేషం. ఇది సమస్త పాపాలను హరిస్తుంది. అలానే బెల్లం మరియు నువ్వుల దానం. సూర్యుడికి ప్రీతికరమైన బెల్లం, శనికి ప్రీతికరమైన నువ్వులను కలిపి దానం ఇవ్వటం లేదా చిమ్మిలి అంటే నువ్వుల ఉండలు నైవేద్యంగా పెట్టటం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇక మకర సంక్రాంతి అంటేనే సూర్యుడి పండుగ కాబట్టి ఆ రోజు ఉదయం సూర్య నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయం పఠించటం వల్ల కీడు తొలగిపోయి విజయాలు సిద్ధిస్తాయి. అలానే మకర సంక్రాంతి రోజు వస్త్రదానం. కొత్త వస్త్రాలను పెద్దలకు పేదలకు దానం చేయటం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. అంతేకాని gajula pariharam, వదినలకు చీరలు ఇలాంటి ప్రచారాలను ఎవరూ నమ్మవద్దు. ఇది అబద్ధం, బిజినెస్ ప్రచారం మాత్రమే. గాజులు కొను, చీరలు కొను అంటే ఎవరూ కొనరు. అందుకని ఇలాంటివి పుట్టుకొచ్చి దుకాణాలు రద్దీగా మారి బిజినెస్ బాగా జరుగుతుంది. ఇది వ్యాపారస్తులకు తప్ప ఎవరికీ మంచిది కాదు. ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మకండి. హిందువులు పండుగలన్నింటిలో మకర సంక్రాంతిని పెద్ద పండుగగా నాలుగు రోజులు జరుపుకుంటారు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే మారటం అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించగానే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మొత్తం పన్నెండు రాశులలో మకర, కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో కొనసాగినంత కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. ఇక కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనురాశులలో కొనసాగినంత కాలం దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు నుండి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఆరు నెలలు దక్షిణాయనం, ఇది దేవతలకు ఒక రాత్రి. ఆరు నెలలు ఉత్తరాయణ పుణ్యకాలం, ఇది దేవతలకు ఒక పగలు. కాబట్టి దేవతలు మేలుకునే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. కాబట్టే ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండి మరణించాడు మహానుభావుడైన భీష్ముడు. మకర సంక్రాంతి రోజు ముఖ్యంగా మూడు విధులు ఆచరించాలి. అవి స్నానం, పూజ, దానం. ఇక్కడ ఈ రోజు చేసే స్నానానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత చెప్పబడింది. సంక్రాంతి రోజు సూర్యోదయానికి పూర్వమే నల్ల నువ్వుల పిండితో శరీరానికి నలుగుపెట్టి నువ్వుల నూనె తలకు పట్టించి తలస్నానం చెయ్యాలి. ఇలా ఈ రోజు చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను జరుపుకుంటారు కాబట్టి దీనిని రైతుల పండుగ అని కూడా అంటారు. సంక్రాంతి వాతావరణం పల్లెలు అందంగా ఆహ్లాదకరంగా మారతాయి. జంగమదేవర్లు, పగటి వేషగాళ్ళు, రకరకాల జానపద వినోద కళాకారులు తయారవుతారు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే మకర సంక్రాంతిలోపు ఎవరైతే సంక్రాంతి దేవి కథను వింటారో వారికి వైకుంఠవాసం కలుగుతుంది. ఈ కథను విన్న వారికి కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం వస్తుంది. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. మరి మకర సంక్రాంతిలోపు తప్పక వినవలసిన సంక్రాంతి దేవి కథను ఇప్పుడు విందాం. అసలు ఈ సంక్రాంతి దేవత గురించిన పురాణ కథ చాలామందికి తెలియదు. సంక్రాంతి దేవతకు సంబంధించి ఈ కథను ఈ సంక్రాంతి రోజు ఎవరైతే వింటారో వారికి బ్రతికి ఉన్నంతకాలం ధాన్యానికి గుడ్డకు, నీటికి నీడకు, ధనానికి ఎటువంటి లోటు రాదు. ఈ రోజు ఈ కథను వింటే సంక్రాంతి దేవత యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. పురాణాల ప్రకారం పూర్వం ఈ భూమి మీద శంకరాసురుడు అనే రాక్షసుడు జన్మించాడు. అతను జన్మించిన రోజు ఆకాశం ఎర్రగా మారింది, భూమి వణికింది, ప్రకృతి అల్లకల్లోలమయ్యింది. ఆ శంకరాసురుడి రూపం అత్యంత క్రూరంగా ఉంది. అతను పుట్టిన వెంటనే అత్యంత పొడవైన ఆకాశమంత ఎత్తు, అనేక ఆయుధాలను ధరించి ఘోరంగా రూపంతో ఉన్నాడు. ఆ రాక్షసుణ్ణి చూసి ఋషులు దేవతలందరూ ఎంతో భయపడ్డారు. ఋషుల యజ్ఞాలు చేసుకునే దగ్గరకు వచ్చి ఆటంకాలు కలిగించి వారిని సంహరిస్తూ ఉండేవాడు. అంతేకాదు, అభం శుభం తెలియని మానవులను ఎటువంటి కారణం లేకుండా హింసిస్తూ ఘోరంగా చంపేవాడు. ఆ రాక్షసుడు భూమి మీద ఉన్న అన్ని ప్రాణులను భయభ్రాంతులకు గురిచేశాడు. ఈ శంకరాసురుడు వస్తున్నాడంటే అందరూ దూరంగా భయంతో పారిపోయేవారు. వాడి రూపం చూస్తేనే సగం మంది గుండె పగిలి చనిపోయారు. వాడు తీవ్ర ఆకలితో మానవులను దేవతలను సంహరించి చంపి తినేవాడు. ఇక మానవులు ఏం చెయ్యాలో తెలియక బాధతో ఋషుల దగ్గరకు పోయి ఏడ్చారు. కానీ వారు ఇలా అన్నారు, చూడండి, మీరే కాదు, ఆ రాక్షసుడు దేవతలను మమ్మల్ని అందర్నీ వేధిస్తున్నాడు, భయంకరంగా అందర్నీ చంపేస్తున్నాడు. ఈ భూమి మీద బ్రతకటం ఇక కష్టమే. ఆ రాక్షసుడి దాటికి ఈ భూమి మీద ఏ ప్రాణి జీవించలేదు. కాబట్టి మనమందరం శక్తి రూపిణి అయిన దేవిని ప్రార్థిద్దామన్నారు. ఇక రైతులు వారి శక్తి కొలది వారు పండించిన ధాన్యంతో దేవిని పూజించటం మొదలుపెట్టారు. ఇక ఋషులు దేవతలందరూ భక్తి శ్రద్ధలతో శక్తి స్వరూపిణి అయిన దేవిని స్తుతించారు. అప్పుడు వారి మొర ఆలకించి దేవి సంక్రాంతి దేవత రూపంలో దర్శనమిచ్చింది.
సంక్రాంతి దేవత పొడవాటి పెదవులతో, పొడవైన ముక్కుతో, పొడవైన నోరుతో, తొమ్మిది చేతులతో, అనేక వాహనాలతో, అంటే ఈమె సంవత్సరానికి ఒక వాహనాన్ని ధరిస్తూ ఉంటుంది. ఆయుధాలు ఆభరణాలతో ఎంతో భయంకరంగా దర్శనమిచ్చింది. ఇక సంక్రాంతి దేవతగా దర్శనమిచ్చిన దేవి ఇలా అంటుంది, దేవతలారా, ఓ ఋషులారా, ఎందుకు మీరు అలా బాధపడుతున్నారు? మీలో చాలామందికి శరీర భాగాలలో కొన్ని కోల్పోయి ఉన్నారు. ఎందుకు ఇలా జరిగింది? మిమ్మల్ని ఇలా చేసింది ఎవరు అని పెద్ద భయంకర స్వరంతో సంక్రాంతి దేవత అడిగింది. అప్పుడు దేవతలు ఋషులు సంక్రాంతి దేవతతో ఇలా అన్నారు, దేవి, నీ దర్శనం వల్ల మేము తరించాము. ఈ భూమి మీద శంకరాసురుడు అనే రాక్షసుడు మానవుల్ని, దేవతల్ని, ఋషులను భీకరంగా చంపి సృష్టిలోని ప్రతి ప్రాణిని ఎంతో భయాన్ని కలిగిస్తూ తిరుగుతున్నాడు. వాడు భయంకరంగా ఉన్నాడు. ఎటువంటి కారణం లేకుండా సరదాగా మనుషులను చంపుతున్నాడు, ఆహారంగా తింటున్నాడు. వాడు ఈ భూమి మీద ఇలానే ఉంటే ఏ ప్రాణి ప్రాణంతో జీవించదు. వాడు మమ్మల్ని కూడా తినేస్తాడు. మమ్మల్ని మీరే రక్షించాలి. ఆ శంకరాసురుణ్ణి మీరే సంహరించి మమ్మల్ని రక్షించాలి తల్లి అని పరిపరి విధాలుగా స్తుతించారు. ఇక సంక్రాంతి దేవత వారి మాటలు విని ఇలా అంటుంది, చూడండి దేవతలారా, మీకు ఎటువంటి భయం అవసరం లేదు. ఆ శంకరాసురుణ్ణి నేను తక్షణం వధించి మిమ్మల్ని రక్షిస్తాను. మీకు నేను అభయమిస్తున్నాను అంటుంది. ఇక తక్షణం సంక్రాంతి దేవత ఆ శంకరాసురుడు ఉండే చోటుకు వెళ్ళింది. ఇక ఆ రాక్షసుడు ఎంతో ఆనందంతో, ఓహో, నీవు నాకు ఆహారంగా అవటానికి వచ్చావా? ఇప్పుడే నిన్ను నా చేతులతో పిండి పిండి చేసి సంహరించి తినేస్తాను అని సంక్రాంతి దేవతపైకి వచ్చాడు. కానీ సంక్రాంతి దేవత భయంకరంగా పెద్ద ఆకారం ధరించి అనేక అస్త్రశస్త్రాలతో ఆ రాక్షసుడిపై భీకరంగా పోరాడింది. అలా యుద్ధం జరుగుతుంటే లక్ష పిడుగులు పడిన శబ్దం వచ్చింది. ఆ శబ్దాలు భూమీద ఉన్న మానవులు ఋషులు వినలేక ఆహాకారాలు పెట్టారు. గట్టిగా చెవులు మూసుకున్నారు. అలా సంక్రాంతి దేవత భీకరంగా యుద్ధం చేసి వాడి కుడి చేతిని నరికి వేసింది. ఎడం చేతిని తన చేతులతో విరిసి వేసింది. ఖడ్గంతో వాడి శిరస్సును నరికి అత్యంత క్రూరంగా ఆ శంకరాసురుని సంహరించింది. ఇక దేవతలు సంక్రాంతి దేవతను శాంతించమని అనేక ప్రార్థనలు చేశారు. శంకరాసురుడు మరణించటంతో ఆకాశం నుండి పూలవాన కురిసింది. ప్రకృతి ఎంతో అందంగా పూర్వవైభవంతో సంతరించుకుంది. భూమి మీద పంటలు బాగా పండాయి. మానవులు, దేవతలు, ఋషులు ఎంతో సంతోషించారు. ఇక ఆ రోజు సంక్రాంతి దేవత శంకరాసురుణ్ణి సంహరించిన రోజు మానవులు ఆ దేవత పేరు మీద సంక్రాంతి పండుగగా జరుపుకుంటున్నారు అని పురాణ కథ ఉంది. ఈ సంక్రాంతి రోజు ఎవరైతే ఈ కథను విన్నారో వారు ఎంతో అదృష్టవంతులే. వారి జీవితంలో దరిద్రం దరిచేరదు. ఆ సంక్రాంతి దేవత ఆశీర్వాదం మీకు కూడా కలుగుతుంది. ఇక సంక్రాంతి ముగ్గుల వెనుక ఒక పురాణ కథ ఉంది. ఈ కథను ఈ రోజు వింటే సకల శుభాలు కలుగుతాయి. ఇతిహాసాల ప్రకారం పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతను దేశాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ రాజుకు ఒక కొడుకు ఉన్నాడు. ఆ యువరాజు ఎంతో అందంగా ఉండేవాడు. ఆ యువరాజు అందం చూస్తూ రాజు ఆనందపడుతూ ప్రతిరోజు దిష్టి తీయిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ యువరాజు హఠాత్తుగా మరణిస్తాడు. ఇక రాజు గుండెలు పగిలేలా ఏడ్చాడు. ఆ రాజు ఏడవటం చూసి రాజ్యంలోని ప్రజలంతా చూడలేకపోయారు. ఇక రాజపురోహితులు రాజుతో ఇలా అన్నారు, మహారాజా, ఇలా ఏడవటం వల్ల ఎటువంటి ఫలితం ఉండదు. మీరు తక్షణం బ్రహ్మదేవుణ్ణి వేడుకోండి, శుభం కలిగే అవకాశం ఉంటుంది అంటారు. ఇక రాజు తన కుమారుణ్ణి బ్రతికించమని సృష్టికర్త బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు. బ్రహ్మదేవుడి అనుగ్రహం కోసం అతను చాలా కాలం పాటు తపస్సు చేశాడు. ఇక అతని తపస్సుకు సంతోషించి బ్రహ్మదేవుడు రాజు ఎదుట ప్రత్యక్షమై ఇలా అన్నాడు, చూడు రాజా, నన్ను ఎందుకు పిలిచావు అని అడిగాడు. దానికి రాజు బ్రహ్మదేవుణ్ణి పరిపరి విధాలుగా స్తుతించి ఇలా అన్నాడు, బ్రహ్మదేవా, నేను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్న నా కుమారుడు హఠాత్తుగా మరణించాడు. ఎంతో అందంగా నా ముందు తిరిగేవాడు నా కుమారుడు. నా కుమారుడి మరణం నా మరణంతో సమానం. కాబట్టి నాకు వేరే ఏ కోరిక లేదు. నా కుమారుణ్ణి బ్రతికించండి అని కోరుకున్నాడు. దానికి బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, చూడు రాజా, ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి గిట్టక మానదు. జనన మరణాలు దైవాధీనాలు. ప్రతిరోజు మృత్యుదేవత ఏదో ఒక కారణం చూపించి మానవులను సంహరించి ముక్తిని కలిగిస్తుంది. ఆయువు తీరిన ప్రతి మానవుణ్ణి అతను ఎంత వయసువాడైనా సరే మరణించక తప్పదు. కొందరికి పది ఏళ్ళు మాత్రమే జీవితం ఉంటుంది, కొందరికి వంద ఏళ్ళు, మరికొందరికి వెయ్యేళ్ళు ఉంటుంది. అంటే యుగాన్ని బట్టి మానవుడి వయసు ఉంటుంది. ప్రస్తుతం కలియుగంలో వంద ఏళ్ళు మాత్రమే ఆయువు ఉంటుంది. అదంతా విన్న రాజు బ్రహ్మదేవుడితో ఇలా అన్నాడు, స్వామి, నా కుమారుడి మరణం నన్ను కలసివేసింది. నా కుమారుణ్ణి బ్రతికించండి, లేదా నేను మీ ముందే నా తలను ఖండించుకొని మరణిస్తాను అన్నాడు. అదంతా విన్న బ్రహ్మదేవుడు తప్పనిసరి పరిస్థితుల్లో కొడుకును బ్రతికించటానికి ఒప్పుకున్నాడు. దానికి బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు, చూడు రాజా, నేలపైన బియ్యపు ముద్దతో కుమారుడి బొమ్మ గీయమని రాజుకు చెప్పాడు. ఇక బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా కుమారుడి బొమ్మ బియ్యపు పిండితో వేస్తాడు. ఇక బ్రహ్మదేవుడు ఆ బొమ్మకు ప్రాణం పోస్తాడు. ఇక రాజు కొడుకు బ్రతికి రాజును సంతోషపెడతాడు.
ఇక బ్రహ్మదేవుడు రాజు కొడుకును దీవించి అంతర్ధానమవుతాడు. ఇక రాజు ఆనందానికి అవధులు ఉండవు. రాజ్యంలోని ప్రజలందరూ ఎంతో సంతోషించారు. అక్కడ నుండి ముగ్గు నేల మీద వేయటం ఆచారంగా వచ్చింది. ఇంటి ముందు వేసే ముగ్గు మన ఇంట్లో వారికి ఆయుష్ను ఇస్తుందని, అందుకే నిత్యం ముగ్గును వేయటం ఆ రాజ్యంలోని ప్రజలందరూ మొదలుపెట్టారు. సంక్రాంతి రోజు ముగ్గు వెనుక కథ ఇదే. ఈ కథను ఈ రోజు ఎవరైతే విన్నారో వారు ఎంతో అదృష్టవంతులు. మరి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే అత్యంత పుణ్యవంతమైన ఈ రోజు స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇలాంటి పవిత్రమైన రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు అనగా భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ నాలుగు రోజులు కూడా మీ ఇంట్లో ప్రధాన ద్వారానికి ఈ ఆకులు కట్టుకోవటం వల్ల మీ ఇంట్లో వారందరికీ శుభం కలుగుతుంది. ఈ రోజు రావి ఆకులను పదకొండు సేకరించాలి. తరువాత ఒక లావుదారం, కొంచెం నీరు, పసుపు సిద్ధం చేసుకోవాలి. ముందుగా పసుపులో కొంచెం నీరు పోసి కలిపి ఆ పసుపును లావుదారానికి పసుపు పుయ్యాలి. ఇలా దారం మొత్తం పసుపు పుయ్యాలి. ఇక ఈ పసుపు దారానికి పదకొండు ఆకులను ఇలా ముడివేయాలి. ఇలా చేయటం వల్ల రావి ఆకుల తోరణం రెడీ అవుతుంది. ఇక ఈ రావి ఆకుల తోరణాన్ని ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా ఈ పుణ్యవంతమైన రోజు కట్టుకుంటే మన ఇంట్లో వారందరికీ శుభం కలుగుతుంది. మనం ఇంతకు ముందు కొన్ని పుణ్యదినాల్లో ఇలా కట్టుకున్నాం. అలానే ఈ నాలుగు రోజులు కూడా కట్టుకోవటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు మన ఇంటికి కలుగుతాయి. సకల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలుగుతుంది. త్రిమూర్తుల ఆశీర్వాదం నేరుగా మన ఇంట్లో వారికి అంది అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలానే ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తు దోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోవటానికి ఇది చక్కని అవకాశం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈ సంక్రాంతి రోజుల్లో మరియు మకర సంక్రాంతి రోజు ఈ విధంగా చేయటం వల్ల మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా ఈరోజు కట్టుకోవటం వల్ల ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఈ రోజు ఇలా రావి ఆకులు కట్టుకోవటం వెనుక ఒక రహస్యం, పరమార్థం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్నా, విషగాలులు ఉన్నా వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అందుకే ఈ మకర సంక్రాంతి రోజు పసుపు దారాలతో రావి చెట్టు ఆకులను తోరణంగా ఇంటి గుమ్మాలకు కట్టుకోవాలి.